మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నక్షత్రాల సిరీస్లో భాగంగా పుబ్బ నక్షత్రం గురించి మాట్లాడదాం ఈరోజు. ఏంటి నక్షత్రం యొక్క స్పెషాలిటీస్ ఏంటి, ఓవరాల్గా వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది నక్షత్రంలో జన్మించే వాళ్ళ గురించి, అలాగే రెమెడీస్ కూడా తెలియజేయండి లైఫ్లో.
తప్పకుండా అండి. పుబ్బా నక్షత్రం గురించి చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, పుబ్బా నక్షత్రానికి అధిపతి శుక్రుడవుతాడు. అయితే ఇది సింహరాశిలో ఉంటుంది, నాలుగు పాదాలు కూడా. ఈ శుక్రుడుకి అంటే బగ అధిదేవతలు ఉంటారు. అంటే బగ అనేటువంటిది అది దేవత ఏంటంటే ఫార్చ్యూన్ ఇచ్చేటువంటి దేవత పుబ్బా నక్షత్రానికి అది దేవత. ఈ నక్షత్రం నాలుగు పాదాల్లో కూడా ఉండేటువంటి వాళ్ళ లక్షణాలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సర్వసాధారణంగా జనరల్గా తీసుకుంటే వీళ్ళు నాలుగు పాదాల్లో పుట్టినా కూడా, నాలుగు పాదాలు ఏ పాదంలో పుట్టినా ఆర్టిస్టిక్ నేచర్ ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా అందులో డౌట్ ఏం లేదు. పుబ్బా నక్షత్రంలో పుట్టారంటే అంటే వాళ్ళ మైండ్ సెట్ కొంచెం కళాత్మకంగా చేద్దాము, లేదా పాటలు పాడుకుందాం, లేదా ఏదైనా బొమ్మలు వేద్దాము, డ్యాన్స్ చేద్దామా, ఈ ఆలోచన హుందాగా ఉంటూ ఎట్ ఏ సేమ్ టైం ప్రేమతత్వాన్ని కలిగి ఉన్నటువంటి లక్షణాలు ఉంటాయి. అయితే ఇందులో ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఒకటో పాదంలో పుట్టినటువంటి వారికి అదృష్టం ఎక్కువగా వరించడము, మరియు వాళ్ళు కాస్త ఇంకొంచెం డిగ్నిఫైడ్ నేచర్ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. రెండో పాదం వాళ్ళకి కొంచెం బిజినెస్ ఆలోచనలు, కొంచెం లౌక్యం ఎక్కువగా ఉంటుంది. మూడో పాదం వారికి ఏమవుతుంది ఉంటుందంటే వీళ్ళకి కొద్దిగా వివాహ జీవితం విషయంలో కొంత హడ్డల్స్ ఎదుర్కొంటారు. కాకపోతే వీళ్ళు కూడా కొంత బాగానే లైఫ్లో మంచి లీడ్ చేస్తారు. కానీ నాలుగో పాదం వాళ్ళు మాత్రం వీళ్ళ లైఫ్లో చాలా ఎక్కువ అప్ అండ్ డౌన్స్ చూస్తారు. ఇప్పుడు వీళ్ళందరూ ఈ పుబ్బా నక్షత్రం వారందరూ కూడా వీరు చేసుకోవాల్సిన దేవతారాధన ప్రధానంగా అమ్మవారి ఆరాధన చేయాలి. అయితే వీళ్ళకి లవింగ్ నేచరు, ఏదైనా తొందరగా ప్రేమలో పడడం, తొందరగా అట్రాక్షన్ అవ్వడం, తొందరగా అంటే ఇది ఎప్పుడు వస్తుంది, శుక్రుడు మళ్ళీ కుజుడితో కలిసి ఇంకెక్కువ అవుతుంది, అదర్వైజ్ అవ్వాలని రూల్ లేదు. ఇదే పుబ్బా నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు కనుక కేతువుతో ఉన్నాడు అనుకోండి, వీళ్ళు దేన్ని పట్టించుకోరు. మళ్ళీ it's depend on వీళ్ళ యొక్క లక్షణాలన్నీ కూడా దేని మీద ఆధారపడి ఉంటాయి అంటే వీళ్ళ యొక్క జన్మజాతకంలో శుక్రగ్రహము యొక్క పరిస్థితి ఏమిటి, నీచంలో ఉన్నాడా ఉచ్చలో ఉన్నాడా. ఉచ్చలో ఉంటే కళా సంబంధం ఇంకా బాగా పెరుగుతాయి. అదే అదే కాకుండా శుక్రుడు బ్యూటీ రిలేటెడ్ ఏదైనా ఇప్పుడు మనకి బ్యూటీస్ ఉంటాయి, బ్యూటీకి సంబంధించిన ఏవైనా సరే రాణిస్తుంది. అలాగే మరొకటి ఏంటంటే వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అంటే ఏదైనా ఒక పని చేయాలి, మిగతా అందరి నక్షత్రాల కంటే శుక్ర ఈ పుబ్బ నక్షత్రం వాళ్ళకి నాకు చెప్తే వెంటనే దాన్ని క్రియేటివ్గా చేయడానికి ఎక్కువ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అది ఇక వీళ్ళకి ధనం కూడా రావడం ఏంటంటే ఏదైనా ఏదైనా కళా సంబంధం మూలంగానే ధనం వస్తుంది.
వీళ్ళ కాన్వర్జేషన్ కూడా అవతల వాళ్ళకి వినసొంపుగా ఉండేలా మాట్లాడగలిగేటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి పుబ్బా నక్షత్రం వారికి. ఎవరికో థర్డ్ లార్డ్ పాడైపోతే మనం ఏం చేయలేం అన్నది, but ninety nine percent of people మాట్లాడేటప్పుడు ఆ మాట వినాలనిపించడం, ఆ వాయిస్లో తెలియని ఒక స్పెషాలిటీ ఉండడం, కొంచెం పెద్ద మనకి పురుషులైతే పురుష సంబంధంగా ఉండే వాయిస్లో ఒక స్వీట్నెస్ ఉంటుంది, స్త్రీలైతే స్త్రీ సంబంధంగా అలా ఉంటూ ఉంటుంది. అయితే ఈ పుబ్బా నక్షత్రానికి అధిపతి శుక్రుడు కాబట్టి ఈ త్రీ టెన్ లార్డ్స్ అయ్యారు కాబట్టి వీళ్ళు maximum ninety percent of cases business లైన్స్లో ఉంటేనే బాగా కలిసి వస్తుంది. వీళ్ళకి జాబ్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో కనుక వెళ్ళినట్లయితే ఎక్కువ కృషి చేయాలి, ఎక్కువ స్ట్రెస్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది పుబ్బా నక్షత్రం వారికి. అది ఇక వీళ్ళ లైఫ్లో చాలా మట్టుకు అంటే వీళ్ళు కానీ వీళ్ళ ఫాదర్ కానీ కొంచెం ఎక్కువ కళలకు దగ్గరగా ఉండడం. వీళ్ళ ఫాదర్కి యాక్చువల్గా అయితే వీళ్ళ ఫాదర్ విషయంలో శుక్రుడు కనుక పాడైంది అనుకోండి వీళ్ళకి, వాళ్ళు కొంచెం చూడండి ఒక్కోసారి మనకి ఇవాళ రేపు ఈ లాటరీలను లేకపోతే ఇంకో ఈజీ మనీ దాని వైపు వెళ్ళి తద్వారా ఇబ్బంది పడుతూ ఉంటారు ఫాదర్ కెరీర్ విషయంలోని ఇట్లాంటి వాటిలోకి వెళ్ళడం ద్వారా. అలాగే పుబ్బ వాళ్ళకు కూడా బిజినెస్ పరంగా కలిసి వస్తుంది. కాకపోతే ఆ బిజినెస్ కారకుడు ఎలా ఉన్నాడు, సెకండ్ లార్డ్ ఎలా ఉన్నాడు, ఫైనాన్షియల్ కారకుడు ఎలా ఉన్నాడు అనే దాన్ని కొంచెం కీన్గా అబ్జర్వ్ చేసి మనం ఈ యొక్క విషయాలు మనం చెప్తూ ఉండాలి ఎప్పుడు కూడా. ఇక వీళ్ళకి కూడా వీళ్ళకి వచ్చేటువంటి జీవిత భాగస్వామి కొంచెం అంటే అనుకువగా ఉండేటువంటి లక్షణాలు ఉండేటువంటి అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు రావడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే ఎప్పుడు కూడా ఎవరు ఎలాంటి వాళ్ళు వస్తారు ఏంటి అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా ఈ సెవెంత్ లార్డు శుక్రుడు, పురుషుడి జాతకంలో అయితే శుక్రుడు, స్త్రీ జాతకంలో అయితే కుజుడి యొక్క సంబంధాలు చూడకుండా డిసైడ్ అవ్వకూడదు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే బాగా ఆర్టిస్టిక్గా ఉండేటువంటి సంతానము, ఆర్టిస్టిక్గా ఉండేటువంటి భార్య, అంటే ప్రేమించి కొంచెం ఇష్టపడి వివాహం చేసుకోవడము, ఇలాంటివి మాత్రం అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఇవి ఉంటాయి వీళ్ళకి, అందులో ఎటువంటి సందేహం లేదు. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళకి కెరియర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఇందాక నేను చెప్పినట్టుగా ఓన్గా చేసుకోవడం చాలా మంచిది పుబ్బా నక్షత్రం వారికి. లేదంటే మనకి ఏదైనా ఉద్యోగ సంబంధించింది ఎలా ఉంది ఏంటి అన్నప్పుడు ఈ బుధుడు వీళ్ళకి అంటే సెకండ్ లార్డ్ బుధుడు కదా సింహరాశికి, ఆ బుధుడి యొక్క కండిషన్ ఎలా ఉందో చూసుకోవాలి. బుధుడు సహజంగానే మనకి వ్యాపారాలకు కారకుడు. ఈ వ్యాపార కారకుడు అయినటువంటి బుధగ్రహము పాపకత్తెరలో ఉందా శుభకత్తెరలో ఉందా? ఒకవేళ పాపకత్తెరలో ఉందనుకోండి వీరికి వెంటనే ప్రోడక్ట్ రిలేటెడ్ అమ్మకూడదు, సర్వీసెస్ ఇచ్చేవి. సర్వీస్ ఇచ్చేవి ఏం పాడైపోయేది ఉంటుంది అక్కడ, ఏముండదు కదా. కాకపోతే సర్వీసెస్లో మరీ హై రేంజ్కి వెళ్ళినప్పుడు ఎక్కువ మంది సిబ్బందిని పెట్టుకున్నప్పుడు మాత్రం కొంత దాని ఎఫెక్ట్ ఉంటుంది ఎప్పుడైనా బిజినెస్ డౌన్ అయినప్పుడు. కాబట్టి వీళ్ళు ఎక్కువ సర్వీసెస్, కళలు, ఆరోగ్యము ఇలాంటి వాటిల్లో బాగా రాణిస్తారు చెప్పాలంటే పుబ్బా నక్షత్రం వాళ్ళు. అండ్ అలాగే వీళ్ళకి జాబ్ సంబంధించిన విషయంలో స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ తిరగవలసిన పరిస్థితి రావడం, సర్లే మనకి జాబులు వచ్చేటట్లు ఏమైనా వదిలేసి బిజినెస్లోకి వెళ్ళిన తర్వాత బాగా సెటిల్ అవ్వడం, ఇలాంటి యోగాలు ఎక్కువగా ఉంటాయి పుబ్బ వారికి చూసుకున్నట్లయితే. వ్యాపారం కనుక వీళ్ళు ఉదాహరణకి వాక్కుకు సంబంధించినవి, కమ్యూనికేషన్ సంబంధించినవి బాగా కలిసి వస్తాయి వీళ్ళకి. అది ఆధ్యాత్మిక సంబంధించినవి, ఇప్పుడు ఆస్ట్రాలజర్స్, వాస్తు పండితులు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళకి కూడా ఈ యొక్క పుబ్బా నక్షత్రం యొక్క ప్రభావం ఖచ్చితంగా బాగుంటుంది. అది మెయిన్గా చూసుకోవాలి. ఇక వీళ్ళకి లక్కీ నెంబర్స్, లక్కీ కలర్స్ చూసుకుంటే శుక్రుడు కనుక బాగున్నాడు అనుకోండి, ఐదో నెంబర్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఐదు, నాలుగు, అదేవిధంగా ఆరో నెంబర్ కూడా వీళ్ళకి పనికి వస్తుంది. లక్కీ కలర్స్ అనేటువంటివి శుక్రుడు బాగున్నాడంటే white colour is best colour వీళ్ళకి, వైట్. అట్లాగే అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ఒక కలర్ని ఎంపిక చేసుకునేటప్పుడు నక్షత్రం బట్టి కొంతవరకు చూపిస్తుంది, కానీ వాళ్ళ పర్సనల్ చార్ట్లో అసలు నవగ్రహాల్లో ఏది బలంగా ఉందో తీసుకోండి. మీకు ఇప్పుడు ఏం కావాలో తీసుకోండి. ఇప్పుడు ఏదో ఉదాహరణకి వీళ్ళ డబ్బులు కావాలి, ఆ డబ్బులకి ఇచ్చే గ్రహాన్ని ఫస్ట్ ప్రధాన ప్రాధాన్యత ఇవ్వాలి. అలాగే వీళ్ళ యొక్క జన్మజాతకంలో ఈ నైన్త్ లార్డ్ ఎవరైతే ఉన్నారో, ఈ నైన్త్ లార్డ్ లేకపోతే కొన్ని eleventh lord, second lord, fifth lord అని ఇలా ఉంటారు. వాళ్ళు ఎవరైతే అయ్యారో వాళ్ళలో ఆ నాలుగైదు ఆప్షన్స్లో ఏది బెస్ట్ ప్లానెటో చూసుకొని దానికి సంబంధించినటువంటి లక్కీ నెంబర్స్ కానీ లక్కీ కలర్స్ కానీ చేసుకోవడం మంచిది చెప్పాలంటే. అది
ఇక వీళ్ళకి కలిసి వచ్చే కలర్ కావచ్చు, అలాగే నెంబర్ కావచ్చు, వారంలో ఎక్కువగా ఏ రోజు ప్రా ఏ రోజు మంచి రోజు ఏదన్నా ఉంటుంది? సో మా మండే నుంచి సాటర్డే వరకు ఏ రోజు బాగుంటుంది?
వీళ్ళకి కలిసి వచ్చేటువంటి కలర్స్ కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకి వైట్ కలర్ బాగా కలిసి వస్తుందండి. కాకపోతే ఈ శుక్రుడు వెళ్ళి ఎక్కడ ఉన్నాడో కూడా చూసుకోవాలి. వైట్ అయితే ఇంక బ్రహ్మాండం కలిసి వస్తుంది. ఇంటి డైరెక్షన్ అయితే వాళ్ళ పేరులో ఉన్న మొదటి అక్షరాన్ని బట్టి డిసైడ్ చేయాలి, ఇలా చూడకూడదు, ఇది శాస్త్రం కాదు. కాకపోతే ఏంటంటే శుక్రుడు బాగున్నాడు అనుకోండి, ఆగ్నేయం వైపు ఉండే డైరెక్షన్స్ పనిచేస్తాయి, కొంతవరకు పనిచేస్తుంది అది. బట్ వర్గ నిర్ధారణలో వీళ్ళ పేరులో ఉండేటువంటి మొదటి అక్షరం ఏమిటి, తర్వాత అక్షరాలు ఏమవుతాయి అనేటువంటి చూడాలి.
కెరీర్ పీక్స్లోకి వెళ్ళే టైం అంటే ఏం చెప్తారు? అలాగే డౌన్ఫాల్ అంటే ఏ దశల్లో వీళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉంటుందంటారు వీళ్ళు?
ఎప్పుడు కూడా అండి కెరియర్ పీక్స్కి వెళ్తాడా, బిజినెస్లో పీక్స్కి వెళ్తాడా అనేది జాతకంలో ఉంటుంది. వాళ్ళు ఏమి చేస్తే బాగుంటుందో అందులో ఉండాలి ఫస్ట్. అంటే ఉదాహరణకి బిజినెస్ చేసే యోగం ఉంది, మనం వెళ్ళిపోయి ఆ వ్యక్తికి జాబ్ పెట్టించేసాం, సాటిస్ఫాక్షన్ ఉండదు, వెళ్ళలేడు, ఆగిపోతూ ఉంటాడు. అలా కాకుండా బిజినెస్లో యోగం ఉంది, అప్పుడు బిజినెస్సే పెట్టించాలి. అయితే వీళ్ళకి ఏంటంటే any creative related, medical related ఖచ్చితంగా వీళ్ళకి కలిసి వస్తుంది, అందులో డౌట్ ఏం లేదు.
ఇక వీళ్ళకి శక్తివంతమైన ఆలయాలు కావచ్చు, జీవితాంతం చేసుకోవాల్సిన పరిహారాలు కావచ్చు, ఏదైనా తెలియజేయండి సార్.
తప్పకుండా అండి. వీళ్ళకి పర్టికులర్గా శుక్రుడి యొక్క నక్షత్రం అయింది కాబట్టి అమ్మవారి ఆరాధన చేయడం ఉత్తమం, ఇంకా అందులో తిరుగులేదు. అండ్ వీళ్ళు ఎక్కువగా అంటే శుక్రుడు కనుక మరి కొంచెం స్పాయిల్ అయ్యాడు అప్పుడు మాత్రం బొబ్బర్లు దానంగా ఇవ్వమని చెప్తారు. ఎందుకంటే మెంటల్లీ డిస్టర్బ్ అవ్వకూడదు ఎప్పుడు మనిషి. వీళ్ళకి అధిష్టాన దేవత దేవత శుక్రుడు అవుతున్నారు కాబట్టి అమ్మవారి ఆరాధన, అమ్మవారికి తెల్ల పుష్పాలతో పూజ చేయడం, ఇవి గనక చేసినట్లయితే ఫస్ట్ వీళ్ళ మానసిక ఇది ఎక్కడా ఇబ్బంది పడకుండా స్టెబిలిటీగా ఉంటుంది. ఆటోమేటిక్గా వీళ్ళకి పని జరుగుతుంది.
సో జీవితాంతం కూడా ధనం నిలబడ్డాలి, అధిక ఖర్చులు ఉండకూడదు, వృధా ఖర్చులు ఉండకూడదు ఉంటాయి. ఏదన్నా రెమెడీ ఉంటుంది సార్ వీళ్ళు కదా నర నరఘోష నరదిష్టిని తప్పించుకోవడానికి ఏదైనా?
అంటే ఖర్చు అనేటువంటిది కనుక చూసుకుంటే మనకి చంద్రరాశి అవుతుంది, పన్నెండో రాశి అవుతుంది. కొంచెం బియ్యం దానం, అన్నదానం ఇవ్వడం, వీటి ద్వారా చాలా మటుకు కంట్రోల్ అవుతుంది.
పుబ్బా నక్షత్రం గురించి ఓవరాల్గా వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది ఓవరాల్గా చాలా బాగా వివరించారు.
షూర్.
ధన్యవాదాలు సార్.
శ్రీమాత్రే నమః.